ఎలక్ట్రాన్ మీడియా సోదరులకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న జరిగిన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో ఎంతో అట్టహాసంగా కడియం శ్రీహరి గారు ఇందిరమ్మ ఇండ్ల పంపిణీకి సంబంధించిన మరి పత్రాలు ఇవ్వడానికి కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అక్కడికి వచ్చిన మహిళలను కూడా చూడకుండా వారిని కించపరుస్తూ తమాషా చేస్తున్నారా అని చెప్పేసి మాట్లాడడం నిజంగా సిగ్గుచేటు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. గుగ్గిళ్ళ ఎల్లమ్మ కొత్తపల్లి గ్రామానికి సంబంధించిన ఆమె దాదాపు 30 సంవత్సరాల భర్త చనిపోయి ఉంటే ఇల్లు లేదని చెప్పేస్తే మొదటి లిస్టులోనే ఇల్లు వచ్చిందని చెప్పి ఆమె ముగ్గు పోసుకునే కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఇల్లు వస్తుందన్న సంతోషంతో ఉంటే మరి ఆమె ఇల్లును లిస్టు నుండి తీసివేయడం జరిగిందని తెలుసుకొని మరి కాళ్ళ మీద పడడానికి ప్రయత్నం చేస్తే తమాషా చేస్తున్నాం అని చెప్పేసి కించపరుస్తూ ఎల్లగొట్టడం జరిగింది. అదేవిధంగా పుంజూరి రజితా నాగరాజు అర్హత ఉన్నా ఇల్లు లేకున్నా మరి స్థానిక నాయకుల ప్రోత్సాహంతో వారికి ఇల్లు మంజూరు చేయలేదని చెప్పేసి వారు బ్యానర్ పట్టుకొని వారు కూడా మరి నిరసన తెలియజేయడం జరిగింది. వారికి సంజాయించి చెప్పాల్సింది పోయి లేదా తప్పకుండా మీకు వస్తుందని చెప్పాల్సింది పోయి మరి నిర్దాక్షిణంగా పోలీసులతో మరి వారిని ఏ రకంగా ఈ రకంగా దౌర్జన్యంగా మరి కడియం శ్రీహరి గారు కాళ్ళ మీద పడ్డ ఏమాత్రము కనికరించి వారికి సమాధానం చెప్పకుండా నిర్దాక్షిణంగా తమాషా చేస్తున్నామని చెప్పేసి వారిని పోలీసులతో నెట్టేయడమే కాకుండా బయటకు తీసుకుపోవడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
గ్రామ సభలో లబ్ధిదారులు ఎన్నిక కావాలి. ఒకవేళ కనుక ఆశావాహులు ఎక్కువ ఉన్నప్పుడు ఆ గ్రామ సభలో ఆ ఊరికి ఎన్ని ఇండ్లు మంజూరైతే దానికి సంబంధించిన డ్రా సిస్టమ్ ద్వారా అభ్యర్థులను ఎన్నిక చేయవలసి ఉంటుంది, లబ్ధిదారులను ఎన్నిక చేయాల్సి ఉంటుంది. అట్లా కాకుండా అహంతో డిక్టేట్ చేసి కడియం శ్రీహరి మరి ఈరోజు గణపురం నియోజకవర్గ ప్రజల బ్రతుకులతో ఆడుకుంటున్నారు, ఆడవాళ్లను కించపరచడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మరి వాళ్ళేమో 800 కోట్లల్లో 175 కోట్ల రూపాయలు 3500 ఇళ్లకని లెక్కగట్టి చెప్తున్నారు. కానీ వారికి పైనుండి ఆదేశం ఏంటంటే Revanth Reddy గుంపు మేస్త్రి పైసలు లేవంటున్నాడు, వాటిని 1000-1500కు కుదించాలని చెప్పేసి పై అధికారులతో మరి ఏదో కారణం చెప్పి ఇల్లు తీసేయాలని చెప్పేసి మాకు ఇన్స్ట్రక్షన్ ఉన్నాయని చెప్పేసి సంబంధిత అధికారులు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. డీవియేషన్ పేరుతో కానీ ఇతరత్ర కారణాలతో అనేక మంది ఇండ్లు ఇచ్చినట్టు ముందు చెప్పి ఆశ పెట్టి మళ్ళీ వాళ్ళను వాళ్ళకెళ్ళి తీసేయడం జరుగుతూ ఉంది. సో గతంలో రాఘవపూర్ కానీ, కొత్తపల్లి కానీ, పల్లగుట్ట కానీ, కల్లెంలో కానీ 2-3 సార్లు గ్రామ సభలు పెట్టి మరి ఎంఆర్ఓ గారు, రెవెన్యూ అధికారులు, లోకల్ ప్రజాప్రతినిధులు ప్రజల మధ్యలో గ్రామ సభ ఏర్పాటు చేసుకొని మరి 1కి 2 సార్లు పరీక్ష చేసిన తర్వాతనే ఆ ఇళ్లను కేటాయించడం జరిగింది. కానీ ఈ రోజు మొత్తం కూడా ఎక్కడ చూసినా కూడా కడియం శ్రీహరి అహంకారంతో అద్దుమీరి ప్రవర్తిస్తా ఉన్నాడు. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఆశ పెట్టి ఇవ్వకపోవడం వల్ల సొంత కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా తిరగబడే పరిస్థితి కనబడుతున్నది. కడియం శ్రీహరి ఇప్పటికైనా కూడా లేనిపోని లేదా అలివి కాని హామీలు ఇచ్చి గణపురం ప్రజలలో గందరగోళాన్ని సృష్టించకు. తప్పకుండా ఏదో లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి, ఇందిరమ్మ ఇండ్ల పేరుతో తూతూ మంత్రం చేసి లబ్ధి పొందాలని చూస్తున్నాం. కానీ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి కర్రుగాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్న తస్మా జాగ్రత్తని హెచ్చరిస్తా ఉన్నాం.